రాయపూర్లోని ఒక సాధారణ వీధిలో ఉదయం 5 గంటలకు లేస్తారు మూర్తిగారు. వెలుతురు పూర్తిగా రాకముందే ఆయన చిన్న గదిలో దీపం వెలిగిపోతుంది. బయట ప్రపంచానికి ఆయన ఒక డిజిటల్ క్రియేటర్. కానీ జగత్తు అర్థం చేసుకోని ఒక సత్యముంది. ఆయన మంత్రవిద్య తెలిసిన గురువు. పగటిపూట మూర్తిగారు కెమెరా ముందు కూర్చొని కంటెంట్ తయారు చేస్తుంటారు. ఏ వీడియో అయినా ఆయనకి సాధారణ పని కాదు. ప్రతి షూట్కి ముందు చిన్నగా కళ్లను మూసుకుని ఒక శబ్దం పలుకుతారు. ఆ శబ్దం చల్లని గాలిలాగా స్క్రీన్ మీదుగా పరిగెత్తి వీడియోలోని రంగులు, స్వరం, మాటలు అన్నీ సహజంగా పొంగిపొరలేలా చేస్తుంది. చూసేవారికి అది ఎడిటింగ్ మాయ. కాని అది మూర్తిగారి మంత్రం. రాత్రి అయ్యాక మాత్రం ఆయన నిజమైన ప్రపంచం మొదలవుతుంది. రాయపూర్పూర్ చుట్టూ ఉండే కొందరు యువకులు ఆయన దగ్గరకు వస్తారు. స్క్రీన్ వెనక ఉన్న మాయ కాదు, మనసు వెనక దాగి ఉన్న దారి చూపించే విద్య నేర్చుకోవటానికి. మూర్తిగారు వారికి చెబుతారు, కెమెరా ముందు కనిపించేది నువ్వు కాదు. నువ్వు ఎవరో లోపల తెలుసుకున్నప్పుడు మాత్రమే ఈ ప్రపంచం నీవైపు చూసే మంత్రం పనిచేస్తుంది. ఒకరోజు దగ్గరలో ఉన్న కాలనీలో సతీష్ అనే యువకుడు అతని వద్దకు వస్తాడు. విఫలమైన క్రియేటర్, నిస్పృహలో ఉన్నాడు. గురూజీ, నేను ఎంత చేసినా జనాలకు నచ్చటం లేదు అని చెబుతాడు. మూర్తిగారు అతడిని ఒక చిన్న గల్లీకి తీసుకెళ్తాడు. చీకటి, గాలి, ఎక్కడో దూరంలో కుక్కల శబ్దం. అతను కళ్లను మూసుకొని మృదు శబ్దంతో మంత్రం పలికాడు. గల్లీ గోడల మీద ఎక్కడికక్కడ నీడలు కదిలాయి. ఈ నీడలు నీ సందేహాలు అని మూర్తిగారు అన్నాడు. వాటిని తొలగించడానికి కంటెంట్ కాదు, నీ ధైర్యమే కావాలి. సతీష్కి అది కేవలం పాఠం కాదు, అది దారి తెరిచిన రీతిలో ఒక మంత్రం. కొద్ది రోజుల్లో అతనిలో నమ్మకం పెరిగింది. వీడియోలు స్పష్టంగా మెరుగుపడ్డాయి. మాటలో బలమొచ్చింది. చివర్లో సతీష్ తన మొదటి విజయవంతమైన వీడియో చూసి మూర్తిగారిని కలిశాడు. గురూజీ, ఇది మీ మంత్రం పని అన్నాడు. మూర్తిగారు చిరునవ్వుతో తల ఊపాడు. అది నా మంత్రం కాదు, నీలో ఉన్న మంత్రాన్ని నువ్వే కనుక్కున్నావు. నేను నీకు దారి మాత్రమే చూపించాను. రాయపూర్ రాత్రి నిశ్శబ్దంలో ఆయన దీపం మళ్లీ వెలిగింది. మూర్తిగారు మరొక యువకుడి సందేహం తొలగించడానికి సిద్ధమయ్యాడు. డిజిటల్ ప్రపంచంలో ఆయన క్రియేటర్, నిజ జీవితంలో ఆయన గురువు. రెండింటికీ ఆయన దగ్గర ఉన్న అసలు ఆయుధం ఒక్కటే, అదే తన మంత్రవిద్య.